అది ఇది చెప్పగానే ఈరోజు ముఖ్యంగా నేను మూడు మూడు రోజులు చేద్దాం అనుకున్నా మీ ప్రోగ్రాన్ని. అప్పుడు ఎంపీపీ గారు సారీ ఈ కార్యక్రమానికి విచ్చేసిన ముఖ్య అతిథి మన ఎంపీపీ సామ వెంకరెడ్డి గారికి అన్నతో సమానం. అదేవిధంగా మా బద్ద నరసింహ నరసిరెడ్డి గారికి జడ్పీటీసీ అక్క అన్నగారికి, అదేవిధంగా మన మండల్ ఏపీఓ మేడం ప్రసాద్ సార్ గారికి, నా మిత్రుడు నా మామ ప్రసాద్ చైర్మన్ సోషల్ చైర్మన్ వెంకరెడ్డి గారికి, అదేవిధంగా మా కొత్త ఆయన పరిచయం సార్ అన్నట్లు మా బంధు తక్కువ ఉన్న head master school madam sir ప్రతిసారి ఫోన్ చేసినారు, ఇంకా ఎంకరేజ్ చేస్తాడు కానీ చాలా సంతోషం అనిపించింది. మంచి సార్ వచ్చే టైంలో మాకు పోయే టైం ఏదని రవి సార్ గారికి, అదేవిధంగా మా నారాయణ సార్ అయితే ఎప్పుడు స్కూల్లో ఏ సమస్య ఉన్నా అన్నాకి చేయాలని చెప్పి ఒక అన్నదమ్ములు లెక్కన మాట్లాడుకున్నా కానీ హెడ్ మాస్టర్ లెక్క కాదు ఫోన్ చేసినా కానీ సర్పంచ్ చెప్పినప్పుడు తమ్మ అనిపించి నేను అన్న అనిపించి ఏ విషయానికైనా మేము చాలా దగ్గరగా ఉన్నాం. అదేవిధంగా ఎంతో అన్నట్లు ఇలా ఈ ఈ కరోనా టైంలో సర్పంచ్ ఎంపీటీసీ నాకు కోఆపరేట్ చేసిండ్రు. నర్సింగ్ ఉండే, ఇటు చక్కర ఉండే, మన భూమేష్ ఉండే, మేము ముగ్గురం కలిసి పనులు చేసినాం అప్పుడు సుగా నేను సర్పంచ్ కాకుండా అని ఆ ఉద్దేశంతో నేను మళ్ళీ ఎలక్షన్ టైంలో జిల్లా ఎలక్షన్ రాగానే నలుగురు మిత్రులతో డిస్కస్ చేసిన, సర్పంచ్ చేస్తారా మీరు, సర్పంచ్ చేస్తే ఎట్లుంటుందంటే అన్నానికి ఏం పిసాలు వేసిందా, ఒకడు మోడీ ఎవరు తిరుగుతాడు, ఒకడు రోడ్డు ఎవరు తిరుగుతాడు, నువ్వు ఆ పదవి ఎందుకు నీకు పదవితో ఏం అవసరం వచ్చింది, నేను అడగకుండా నువ్వు పని చేసి పెడుతున్నావు కదా, మినిస్టర్ సాబ్తో ఉన్నాడు, ఎమ్మెల్యే సాబ్ ఉన్నాడు, నీకు ఏదైనా ఇంకా నాలుగు పనులు ఇంకా చేసుకోవచ్చు, నేను అనేటోడు ఉన్నాడు, నీకు ఏ అందరు పరిచయం ఉన్నారు, నీ పదవితో ఏం పని లాగా ఎందుకు చేస్తున్నాం కానీ మనం ఒక కోరిక మన పేరు ఉండాలి కదా, మన పేరు ఉండాలంటే ఒక హోదా ఉండాలి, హోదా లేని ఎట్లా చేస్తామనే ఉద్దేశంతో పట్టుబట్టి మా వాళ్ళు అద్దన్నారు. అయినప్పటికీ మన ఊళ్ళో గ్రామ ప్రజలకు అందరికీ తెలుసు. అప్పుడు పరిమాణాలు వేరే ఉండే. నాది మున్నూరు కాపు సంఘం అంత ఒక సైడు, మున్నూరు సంఘం అంత ఒక సైడు, ఎస్సీ సంఘం నుంచి అది అన్ని సర్వసభ నుంచి ఒక వ్యక్తి పెట్టి జరిగింది. అప్పటికి భగవంతుడు అది ఏ జన్మలో పుణ్యమో, ఏ కన్నతల్లి చేసిన పుణ్యమో, నేను సుగా బాధపడి అయితే అయితమా ఎక్కడ సంఘాలు అక్కడ ఉండగా సుగా అది సర్వసభ సంఘం అంటే అన్ని కులాలు ఉంటాయి, ఎక్కువ ఉంటాయి. ఈ కాపులు మున్నూరు వేరైనా కానీ అన్ని సంఘాలు వేయకుంటే మనం నిలబడతాం అసలు అయితామా అన్న ఒక డౌట్స్ వచ్చింది లాస్ట్ టైంలో. కానీ సంఘాలు టైట్ చేసిన, కుల సంఘాలు టైట్ చేసిన, అసలు కుర్చీలు లేవు, కరెంటు లేదు, లైటు లేదు, డోర్లు లేవు, బాత్రూమ్ లేదు, వాటర్ లేదు. ఏ ఇట్లా కూర్చుని మాట్లాడమంటే ఇప్పుడు కనబడే ఒక బిల్డింగే ఉండే, మీద చూస్తే రెండు ఒకటే రూమ్లో పరిపాలన జరుగుతుండే. సెక్రటరీలు అప్పుడు ఏడులో ఒక సెక్రటరీ ఎప్పుడు వస్తున్నాడు ఎప్పుడు పోతున్నాడు మనకు తెలియని పరిస్థితి అప్పుడు. ఆ టైంలో పాపం నాకు వినోద్ సార్ సెక్రటరీగా ఫస్ట్ నా బాధ్యత అప్పగించినప్పుడు వినోద్ సార్ ఉండే, వినోద్ సార్ని ఎప్పుడు అది చేసుకోవాలి, ఎందుకంటే నేను అప్పుడు ఇరవై లక్షలు ఖర్చు పెట్టి సర్పంచ్ అయినప్పుడు నా దగ్గర డబ్బులు లేని టైంలో గ్రామ పంచాయతీ ఎట్లయితే మనకు పద్దెనిమిదిలో మన ఎలక్షన్ జరిగింది, పద్దెనిమిది ఇరవై ఇరవై తారీఖు ఎలక్షన్ జరిగితే రెండో తారీఖు దాకా మనం ఛార్జ్ తీసుకోలేము మనం, జనవరి ఫిబ్రవరి రెండో తారీఖు దాకా. ఈ వారం రోజుల లోపలనే గ్రామ పంచాయతీ రూపేఖ మారిపోవాలంటే డబ్బు కావాలి చేయాలంటే. పాపం నాకు తమ్ముడు లెక్క, అన్న లెక్క, గురువు లెక్క వినోద్ సార్ సెక్రటరీ గారు ఏం చేసిండంటే సొంత నాలుగు లక్షల రూపాయలు వాళ్ళ బంధువుల దగ్గర బాకీ తెచ్చి రోక తీసుకొచ్చి ఈ గ్రామ పంచాయతీ ఖర్చు పెట్టడం జరిగింది. మా దగ్గర చెక్ పవర్ ఆరు నెలల దాకా చెక్ పవర్ రాలే, ఇట్లా పెడితే డబ్బులు వస్తాయో తెలియదు. ఏ కొత్త గ్రామ పంచాయతీ ఎక్కినా ధైర్యం చేయాలా, ఇది ముందు ఆ ఫస్ట్ ఆఫీసు డెవలప్మెంట్ కావాలి, ఆఫీసులో పబ్లిక్ కూర్చుండడానికి సౌలతులు ఉండాలా, వాళ్ళు చెప్పుకునే సమస్యలు వినడానికి పది నిమిషాలు సౌకర్యాలు ఉండాలని ఉద్దేశంతో సర్పంచ్కి ఒక చాంబర్ ఉండాలా, సెక్రటరీకి ఒక చాంబర్ ఉండాలా, కార్యకర్తకు ఒక చాంబర్ ఉండాలా, వార్డు నెంబర్కు రూమ్ ఉండాలా. మీటింగ్ పెట్టినప్పుడు ఎట్లయినా సరే అన్నా నేను గెలిచినాక నువ్వు ఉంటావు నేనుంటా, ఆరు నెలల తర్వాత చెక్ పవర్ తగ్గిపోతే తగ్గిపోతుంది కావచ్చు, అధికారులు మాట్లాడుకో పది రూపాయలు ఎక్క తక్కువ లాస్ అయినా సరే కానీ ముందు గ్రామ పంచాయతీ డెవలప్ చేద్దామన్న ఫస్ట్ ఫర్నిచర్ టేబుల్ అన్నీ తెద్దాం. అప్పుడు ఫర్నిచర్ తెద్దామంటే సుగా ఎప్పటి సుగా ఓపెన్గా చెప్తున్నా, అసలు ఎవరు డబ్బులు ఇయ్యరు గ్రామ పంచాయతీకి, ఇరవై ఐదు వేలు కానీ ఎక్కియ్యరు. మేము ఏదో ఇట్లా ఒక రకం వేసి ఇవాళ నాలుగు ఐదు లక్షలు ఖర్చు పెట్టి కలర్లు బాత్రూమ్ అన్ని సౌలభ్యం చేస్తే రెంజర్ల గ్రామంలో మార్పు వచ్చింది. ఎప్పుడు రాని ప్రజలు వచ్చి పది నిమిషాల్లో కిందికి వచ్చిపోయేటోళ్ళు పది నిమిషాలు కూర్చుండి పది నిమిషాలు సమస్యలు చెప్పి చెప్పడం జరిగింది. అప్పుడు నాకు సంతోషం వచ్చింది. ఇది మంచి ఆలోచన చేసిన భగవంతుడు నాకు ఇచ్చిన వరం అనుకున్నా. ప్రతి ఏడు గంటల నుంచి నేను మధ్యాహ్నం రెండు గంటలు రెండు గంటల కోసం నాలుగు గంటల దాకా గ్రామ పంచాయతీలో ఉంటుంది. ఎందుకంటే నా ఏదైనా రాజకీయంగా అన్న విషయం వస్తేనే బయటకు పోతుంది తప్పితే, ఏదైనా ఆఫీస్ విషయం మండల విషయం పోతే తప్పితే ప్రతిసారి నేను ఐదు సంవత్సరాలు తోట సోబోలే. మా భార్య దేవత ఆమె చెప్పుకొని టైం వచ్చినప్పుడు ఆమె సుగా నాకు సహకరించడం జరిగింది. మా పెద్దలు మా నాన్న కానీ మా అమ్మ కానీ అసలు రాలేవు, ఎందుకు రాలేవు, ఏం చేయలేవు నన్ను సహకరి పూర్తిగా సహకరిస్తేనే, ఇంట్లో ఆడామె సహకరిస్తేనే మొగుడు బయట తిరగలుగుతాడు. మన ఆడవాళ్ళు మనం సహకరిస్తేనే మనం ఇలా ఈ స్థాయిలో ఉన్నాం. లేకుంటే రోజు ఆయన కూడా పనికి రాలేకుంటే అది అంటే మనం చేయని పరిస్థితి ఉంటుంది. అసలుంటిది మా భార్య సుగా నాకు ఈ సక్సెస్లో ఒక కారణం. ఎందుకంటే ఇంత టైం నాకు ఇది చేయడం ద్వారా చేసుకోవడం జరిగింది. ఆ తర్వాత ఇది చేసుకున్న పబ్లిక్ వచ్చి సమస్యలు చూస్తే ఎక్కడెక్కడ డ్రైనేజ్ పాత డ్రైనేజ్ ఉన్నాయి, పొద్దున తిప్పితే పొద్దుగే వరకు మళ్ళీ ఎప్పుడైనా మూగుపోతున్నది. ఈ సమస్య ఎట్లా పరిష్కారం కావాలి? ఎందుకంటే కోళ్ళు దోపుడికి ఆ ఐడియా ఉండే ఆ పాత ఇళ్ళ పడి దొబ్బితే ఇళ్ళ తీసుకొస్తే సభ్యులు రేపు పొద్దున వరకు వెళ్ళి మళ్ళీ అవి ఎప్పుడు చేస్తుంది. మళ్ళీ గ్రామ పంచాయతీ సపోర్ట్ తీద్దామంటే ఒక్కటే సిబ్బంది ఉండే అదిసుగా పొట్టెన ఇప్పుడున్న పొట్టెన మామ నా మామతో సమానం పొట్టెన ఒక్కడే ఉండే. ఒక ముసలామె ఉండే పెద్ద ఆమె ముప్పై ఏళ్ళ సర్వీస్ చేసింది. ఆమె సఫై సాయమ్మ ఆమె నేను రాగానే ఆమె సన్మానం చేసి కాళ్ళు మొక్కడం జరిగింది. ఎందుకంటే ముప్పై ముప్పై ఐదు ఏళ్ళ ఒక్క ఆమె ఈ గ్రామ పంచాయతీలో పనిచేసింది. కాళ్ళు గడ్డు ఆడమే దాకా ఇక్కడనే ఉన్నది. నేను కూర్చున్నామన్నా ఇప్పుడు ఆరోగ్యంగా బాగలేకున్నా రెంజర్ల బగ్గా సేవ చేసింది. అప్పుడు ఇంత చేయాలన్న సఫైలు లేరు. ఎట్లా ఒకరోజు మొత్తం కలిసి తీసుకొస్తే నాలుగు లక్షలు ఖర్చు అయితే లేబర్స్ తీసుకుపోతున్నారు. మళ్ళీ దాని పరిస్థితి ఏంటంటే సిబ్బందిని పెంచుకోవాలి ఫస్ట్. సిబ్బందిని పెంచుకోవాలంటే ఇబ్బంది అంటే సిబ్బంది కోసం పాపం అడగగానే చెక్ నుంచి ఒక నలుగురు సిబ్బంది ముగ్గురు రావడం, మన ఊరు రాకుండా ముందు ముగ్గురు రావడం జరిగింది. అలా చేసుకుంటూ పోతే సిబ్బంది మధ్య సవలత అయిపోయింది. ఇంకో సంవత్సరం దాకా డెవలప్మెంట్ చేయలేదు. ఒక సంవత్సరం దాకా ఆఫీస్ చేసిందంటే గ్రామంలో ఏం పని చేయలేదు. ఎందుకు చేయలేదు అంటే వరద మంది సెట్ కావాలా ఫస్ట్ అని చెప్పి ఉద్దేశంతో చేయలేదు. తర్వాత పోతూ ఉంటే తెలంగాణ కేసీఆర్ గారు అధికారం పెట్టడం జరిగింది. దాంట్లో పచ్చదనం ట్రాక్టర్ కావాలా, ఊళ్ళో చెత్త పెట్టాలంటే ఒక ఆరు నెలలు సొంత ట్రాక్టర్ పెట్టడం జరిగింది గ్రామ పంచాయతీకి. చెత్త ఇట్టుపోవడానికి నాకు ట్రాలీ లేకుండే ఆ ట్రాలీ ఇచ్చింది మన చైర్మన్ గారి ట్రాలీతోని నా ట్రాక్టర్తోని గ్రామానికి ఒక ఆరు నెలలు సొంత ట్రాక్టర్ పెట్టి చెత్త సేకరణ చేసినాం. అప్పుడు గవర్నమెంట్ ఫోన్ ఫోన్ మన ట్రాక్టర్లు కొనుక్కోమంటే మన జీపీకి అందిస్తే మేము ఒక రూపాయి డ్యూ లేకుండా పైసలు జమ చేసి డెవలప్ అయ్యలేదు కాబట్టి పదమూడు లక్షలు పెట్టి ట్రాక్టర్ ట్రాలీ తీసుకున్నాం. ఇక్కడ ట్రాక్టర్ ట్రాలీ ట్యాంకర్ ఇలా ఒకటి ఒకటి చేసుకుంటూ పోయినాం. ఇది వనరులు సమకూర్చినాయి కానీ డెవలప్మెంట్ కావాలా, డెవలప్మెంట్ కావాలంటే డ్రైనేజ్ మోరీ ఇవి ముఖ్యం కావాల్సింది చెప్పాను. కానీ ఒక రెండు నెలలు పని చేద్దామంటే వెళ్ళి కరోనా కరోనా రావడం జరిగింది. ఆ కరోనాలో ఏం చేద్దామన్నా ఎవరు వచ్చేవాళ్ళుగా చేసేవాళ్ళు. అట్లా ఒక ఆరు నెలలు మనకు పెండింగ్ జరిగింది. ఈ కరోనా విషయంకి వస్తే నేను మళ్ళీ చెప్తా, మా డిపార్ట్మెంట్ ఎందుకు పెట్టిన అని అది నా విషయం చెప్తున్నా. ఇది ఒకటి రెండు విషయాల విషయం చెప్తా. అలా చేసుకుంటే పోతే డెవలప్మెంట్ ప్రతి ఒక్కరు సహకరించారు. ఒక్కొక్క ఏరియాకి పోతే ముప్పై ఏళ్ళ పంచాయతీ, నలభై ఏళ్ళ పంచాయతీ అన్న, ముప్పై ఏళ్ళ పంచాయతీ, నలభై పంచాయతీ పోతే భయపడుతుంటే అది రోడ్డు ముడదామన్నా భయమే, ఆ రోడ్డు కడదామన్నా భయమే, రోడ్డు పోద్దామన్నా భయమే. అసలు చేసుకున్న మొండి పంచాయతీగా ధైర్యం చేసి నేను ఉన్నాను వద్దులే చేస్తా, రేపు పదవి ఉంటే శాస్త్రం రేపు ఉండదు, రేపు పదవి వచ్చిన పానం ఉండాలి, ఆరోగ్యంగా మనం బతుకుండాలి. కానీ ఉన్న వద్దులు దేవుడు ఆరోగ్యానికి కాళ్ళు చేతులు బాగున్నప్పుడు ఆత్మలో ధైర్యం ఉన్నప్పుడు చేస్తూ పడే ఉద్దేశంతో ఎవ్వరు ముండొచ్చినా మా వార్డు మెంబర్స్ పూర్తి సహకారం నాకు. వాళ్ళు వాళ్ళు వచ్చినా రాకుండా కానీ పోదామంటే పోదాం, కులం పెడదాం కులం అంటే తోకలు తీసుకుగా గడపలు దుబ్బి చిన్న కదా గడపలు పట్టి దుబ్బింది ఇక్కడ కుమ్మరంలో కాబట్టి అట్లా అందరూ నాకు సహకరిస్తేనే ఇలా గ్రామ పంచాయతీ ఇంత డెవలప్మెంట్ అయింది. ఇలా ఉన్నత స్థాయిలో ఉన్నట్టే కారణంగా వీళ్ళు చెప్పింది ఇప్పుడు వాస్తవమే. కానీ వీళ్ళు మస్తు సాయం చేస్తేనే మన గ్రామానికి అధికారులు ఇలా ఎంపీ పన్న ఉన్నాడు, నాకు అన్నతో సమానం. రెండు వేల పద్నాలుగు కన్నా ముందు మేము విరోధులం, విరోధులం అంటే పార్టీ కాదు, వైఎస్ఆర్ పార్టీ అన్న టీఆర్ఎస్ పార్టీ. అప్పుడు ఆయన మండల పార్టీ అధ్యక్షుడు ఉండే, నేను వైసీపీ ఉండే. అయినా మాకు రాజకీయంగా విధులు ఉండే గెలిచినాక నేను సర్పంచ్ అప్పుడు లేకున్నా నేను సర్పంచ్ కాగానే తనకి అప్పటికి ఎంపీటీసీ కాదని అనుకుంటా. అన్న తమ్ముడు నువ్వు నేను ఇంకా ఈ స్థాయి నువ్వు సర్పంచే కాదు, నేను జిల్లా కోరం సర్పంచ్ మండల మండల కోరం ప్రెసిడెంట్ చేస్తామని చెప్పి పట్టుబట్టి నన్ను ఇలా బాల్కో ముప్కాల్ మండల సర్పంచ్ కోరం అధ్యక్షుడు చేసింది వెంకరెడ్డి అన్న. నేను జీవితంలో మర్చిపోను. ఎందుకంటే ఆ రోజు తీసుకుంటేనే ఆ పదవి జిల్లా ఉపాధ్యక్షుడికి పోయింది. అది మండల అధికారులు అధ్యక్షులు లేకుంటే నేను జిల్లాకు ఒప్పుతుంటే జిల్లా పార్టీలో ఉండకపోతుంటే అదిగా జిల్లా పార్టీ ఉపాధ్యక్షుడు ఉన్నత స్థానం నాకు దొరకడం జరిగింది. చాలా అద్భుతాలు జరిగినాయి. ఎన్ని అవాంతరాలు అవాంతరాలు జరిగినా అంత తృప్తిగా నాకు విజయాన్ని సూచించిన చెప్తే ఎక్కడ సో వెనకడికి చేయలేము మేము. అలా చేసుకుంటూ పోయినాం. ఈ కరోనా టైంలో వస్తే కర్ణాటకలో వస్తే ఆశా వర్కర్ మన గీతమ్మకైతే దండం పెట్టాలి. ఎందుకంటే అప్పుడు చిన్న గుడ్డు పిల్ల, గుడ్డు పిల్లని పట్టుకొని సర్వే ఏం చేయాలంటే ఆ లక్ష్మక్క వీళ్ళు అందరు నలుగురు ఆశా ఆశా వర్కర్లు ఐదుగురు, అటు ఈ లోకల్ ఈ డిపార్ట్మెంట్ వాళ్ళు వీళ్ళు వీళ్ళేమో ఆరోగ్యంగా ఆడవాళ్ళు అండదండ ఉన్నారు. ఎప్పుడు మనం పనిచేసిన ఏ ప్రోగ్రామ్ వస్తే సక్సెస్ చేసిన వాళ్ళే. ఖచ్చితంగా దూరం ఉందంటే వీళ్ళు కొడితే ఇమీడియట్గా అప్పుడు పది కోట్లు కడితే ఒక్కటి చేయలే కానీ మహిళా బిల్డింగ్ చేయడం జరిగింది. మహిళా బిల్డింగ్తో కంపౌండ్స్లో ఇప్పుడు శాంక్షన్ ఉంది గవర్నమెంట్. మళ్ళీ దాన్ని ఎలా చేస్తుందో కొంచెం పెండింగ్లో ఉంది కానీ కంపౌండ్ వాల్స్లో మనం శాంక్షన్ చేసుకున్నాం. చెప్పుకుంటే కూడా డెవలప్మెంట్ మస్తు డెవలప్మెంట్ అయింది మన ఊళ్ళో. నేను నేను చెప్పుకున్న కళ్ళ పడుతుంది. మొన్ననే రీసెంట్గా మన అన్న ఎంపీ గారిని ఫస్ట్ జడ్పీ ఇద్దరిని ఇద్దరు అయితే సెల్ లైట్లు శాంక్షన్ చేసారు. అన్న మాకు లైట్లు కావాలంటే అంగట్లో కూడా ఈ బోర్డు కావాలి మాకు కూడా. ఇప్పుడు మీకు తెలియదు, ఇప్పుడు నేను మొన్న భూమి పూజ చేసిన ఆగస్టు ట్వంటీ సిక్స్ ట్వంటీ జనవరి రోజు భూమి పూజ జరిగింది అంగన్వాడీ విషయం మార్కెట్ షెడ్డుకు. అది గవర్నమెంట్ది కాదు, నాబార్డు, అది జిల్లాలో ఎక్కడ లేదు, అది మన జిల్లాలో లేదు, దాని నిధులు ఎవరు తెలియదు. సొంతంగా నాబార్డు ద్వారా ఒక ఆఫీసర్ నాకు పరిచయమై తనతో పట్టుబడితే పదహారు లక్షల రూపాయలు, లక్ష అరవై వేల రూపాయలు కడితే పదిహేను లక్షలు మేము ఇస్తామంటే నాబార్డ్ బ్యాంక్ నాబార్డ్ బ్యాంక్తోని ఇలా మనం గోదాంలో గోదాం కట్టుకో మనం రేకుల రేకుల షెడ్ అయిపోతుంది, మార్కెట్ యార్డ్లో రేకుల షెడ్ అయిపోతున్నాం. కానీ మన జీవితంలో స్వీట్ మెమోరా దాంట్లో పక్కా కనిపించిన మహిళలలో గీతమ్మ అయితే అప్పుడు ఆమె చిన్న పిల్లని పట్టుకొని సుఖ వరద లేడు, పట్టుకోవడం లేరు. కరోనా టైంలో వచ్చి రెంజాలోనే ఉండి సేవ చేసిన గీతమ్మ గారికి, అదేవిధంగా నేను ఏ విషయం చెప్పినా సప్న మేడం గారు సీసీ మేడం చెప్పగానే అన్న అంటే ఎప్పుడు అక్క అన్ననే మాట్లాడుకున్నా కానీ మేడం సర్పంచ్ ఎప్పుడు మాట్లాడుకోలే. అంత ఆత్మీయత కలిగించి నాకు ఈ ఐదు సంవత్సరాల్లో ఏ అధికారైనా ఏ అధికారి అన్నట్లు చాలా సంతోషం అనిపించింది. చూస్తూ చూస్తూ ఐదు సంవత్సరాలు గడిచిపోయిందంటే నమ్మలేని టైం అనిపిస్తుంది. ఈ ప్రోగ్రాన్ని మేము మొన్ననే పెట్టుకోవాలనుకున్న ముప్పై తారీఖు నాడు అసలు మంగళవారం అయితే అందరూ మంచిగా ఉంటాం అనుకున్నాం. కానీ నిన్న అనుకుంటే నిన్న అసలు మినిస్టర్ గారు మన ఎమ్మెల్యే గారు ఆడ ఆత్మీయ సమ్మేళనం పెట్టి సర్పంచ్ సన్మాన ప్రోగ్రాం పెట్టగానే దాంట్లో కేసు తీసుకొని మూడో రోజు మూడు పడ్డది. ఇది ఇది చూయాలి అవుతుందా కాదా అని మాకు బాధ అనిపించింది. ఎందుకంటే రాత్రి వస్తున్న వాళ్ళు ఎంఆర్ఓ సార్ కానీ ఎంపీఓ సార్, ఎంపీఓ సార్ ఆలోచన వాళ్ళ ఆరోగ్య విషయంలో అలా బంధువులు రాలేకపోయిన వాళ్ళు సరే రాకుండా ఆ ప్రోగ్రాం.